హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా క్విక్గా అయిపోయి చాలా టేస్టీగా ఉండే అటుకులతో Veg Biryani అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చేసేసి ఒక గుప్పెడంతా పుదీనా తీసుకుందాము. అలానే ఒక గుప్పెడంతా కొత్తిమీర అనమాట. తర్వాత ఒక్క పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసేసుకొని ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం పల్సిస్తా పల్సిస్తా గ్రైండ్ చేసుకున్నామంటే చక్కగా గ్రైండ్ అవుతుందన్నమాట. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోగా కడాయిలో వచ్చి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక చిన్న పీస్ చెక్క, 2 లవంగాయలు, ఒక యాలక్కాయ వేసుకుందామండి. తర్వాత కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ సోంపు. సోంపు వేసుకోవటం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి మనకి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గ్రీన్ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఎప్పుడు మనం బియ్యం బాస్మతి రైస్తో వేసి చేసుకునే ఈ Veg Biryani ఒకసారి పోహాతో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది చక్కగా మగ్గిపోవాలన్నమాట నూనెలో. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకే ఒక్క చిన్న టొమాటోని మిక్సీ జార్లో వేసేసి ఇలా ప్యూరీ చేసుకున్నాం అనమాట. దాన్ని కూడా వేసేసుకుందాం. వేసి మనకి టొమాటో అంతా పచ్చివాసన పోయి దగ్గర పడిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం ఒక చిన్న ఉల్లిపాయని చూడండి సన్నగా తరిగి పెట్టుకున్నాం అనమాట. దాన్ని కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ ముందే కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు చేసుకున్న మనకి అంటే ఇవన్నీ మనకి ఫ్రై అయ్యేలోగా ఏంటంటే చక్కగా మనకి కుక్ అయిపోతుంది అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇంకా దీనిలో మనం కారం వేసుకోవట్లేదండి. కారం వచ్చి ఒక్క పచ్చిమిర్చి కారమేను. పచ్చిమిర్చి వచ్చి చాలా కారంగా ఉన్నాయండి, అందుకని నేను ఒకే ఒకటి వేసాను. మీరు దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ వచ్చి కూరగాయలన్నింటినీ ముందుగానే నేను ఇడ్లీ కుక్కర్లో వచ్చేసి స్టీమ్ చేసి పెట్టానండి. అప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది, దాని పోషకాలు కూడా పోకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం క్యారెట్, కొంచెం పచ్చి బఠానీలు, కొంచెం బీన్స్, కొంచెం కాలీఫ్లవర్, బంగాళదుంప ముక్కలు ఇవన్నీ ముందుగానే బాయిల్ చేసేసి పెట్టానమాట. దాన్ని వేసేసుకుందాము. ఎందుకంటే ఇక్కడ మనకి దీంట్లో ఆయిల్లో కుక్ అయిందనుకోండి చాలా టైం తీసుకుంటుందన్నమాట ఫ్రై అవ్వడానికి. దానికి తగినట్టుగా నూనె కూడా ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అందుకని ఇలా ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ చేసేసి ఎక్కువ నూనె అవసరం లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు అటుకులు తీసుకొని మంచిగా 2 సార్లు వాష్ చేసేసుకుందామండి. దీనికి మీడియంగా ఉండే కానీ ముద్ద అటుకులు కానీ తీసుకోండి, పేపర్ అటుకులు అస్సలు తీసుకోవద్దు. మనం కడిగే లోపల పిండి పిండిగా అయిపోతుందనమాట. కొంచెం నీళ్ళు పోసుకొని ఒకే ఒక్క నిమిషం పాటు నానితే చాలండి, ఇంకంతకంటే ఎక్కువ నాననీయద్దు. మనకి ముక్కలన్నీ మసాలా బాగా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ నీళ్ళన్నీ పిండేసేసుకుని అటుకుల్లో ఉన్న నీరంతా యాడ్ చేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటూ చక్కగా చూడండి కలిపేసుకున్నామంటే ఆ మనకి అటుకుల్లో ఉండే పచ్చిదనం అంతా పోయి ఈ మసాలా అంతా దానికి పట్టేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అటుకులతో చేసామని మీరు చెప్పిందాక ఎవరు నమ్మరండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్గా Veg Biryani ఎలా చేసుకుంటామో అంతేను. ఇక్కడ లాస్ట్లో ఒక 10 జీడిపప్పుల్ని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో మంచిగా ఫ్రై చేసేసి ముందుగానే పక్కన పెట్టానండి. దాన్ని కూడా ఇప్పుడు లాస్ట్లో వేసేసుకుందాము. అంతేనండి, సర్వ్ చేసుకోవటమేనా. ఒక్క నిమిషం పాటు ఆగి సర్వ్ చేసుకోండి, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇక్కడ నేను వెంటనే వేడి వేడి సర్వ్ చేయటం వల్ల కొంచెం మీకు అట్లా ముద్దగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆరిందంటే ఒక్క నిమిషం
మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.